పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్లోని యాభై డివిజన్ల అభివృద్ధి కోసం ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయల వ్యయంతో పలు అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ శంకుస్థాపన చేశారు. గోదావరిఖని ప్రధాన చౌరస్తా వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక శిలాఫలకాన్ని ఆయన పార్టీ శ్రేణులతో కలిసి ప్రారంభించి అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాట్లాడుతూ ప్రస్తుతం డిఎంఎఫ్టి పద్నాలుగు, పదిహేను ఫైనాన్స్ నిధుల కింద ఆరున్నర కోట్ల వ్యయంతో అన్ని డివిజన్లో సమానంగా అభివృద్ధి చేసేందుకు శ్రీకారం చుట్టామన్నారు. ఇటీవల హైదరాబాద్ నుంచి రామగుండంకు ఎలివేటెడ్ కారిడార్కు రెండు వేల కోట్లతో సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు.
ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఇలా కొలువులకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేకుండా పోయిన చరిత్ర గత ప్రభుత్వం చేసి పెట్టింది. ఒక్క రూపాయి లేకుండే ఇవాళ టీయూఎఫ్ఐడిసి వర్క్లు ఇచ్చి అది కూడా నిన్న అధికారులు ఇక్కడికి రావడం జరిగింది. వారికి త్వరితగతిగా చేయాలి. రామగుండంలో ఎంబటే ఆ డిజైన్ చేసి టెండర్లేసి పని ప్రారంభించి ఎప్పటికప్పుడు నిధులు ఆపకుండా ఇచ్చే కార్యక్రమం చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైనటువంటి ఆర్డర్ ఇచ్చడం జరిగిందన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. ఆ వంద కోట్ల పని తొందరలోనే ఇదే లక్ష్మీనగర్ ప్రక్షాళన మొదలు పెడతా ఉన్నాం. అక్కడ ఇలాంటి కంటే పెద్ద కార్యక్రమం పెడతాం. దానికి సంబంధించిన మంత్రులందరినీ పిలిపిస్తాం, ఇక్కడనే ప్రారంభం చేస్తాం. ఏ ఒక్క కాంట్రాక్టర్కు ఇబ్బంది రాకుండా పనులు చేపించి త్వరితగతిగా పని మొదలుపెట్టి మూడు నెలల నుంచి నాలుగు నెలల్లో ఈ గోదావరి కరి మొత్తం ప్రక్షాళన చేస్తామన్న విషయాన్ని ఇవాళ గర్వంగా చెప్తా ఉన్నా.